నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అనేవి పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక డిమాండ్ ఉండడంతో ధరలు నిన్నటికంటే ఈరోజు పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలో వచ్చేసి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి 35 రూపాయలు టాప్ నెంబర్ 1 పలకడం అయితే జరిగింది. ఇక కొద్దిగా డిమాండ్ ఉండడంతోనే రేట్లోనే కొద్దిగా జంప్ అయినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి చామంతి పూలు కూడా ఎక్కువగా డిమాండ్ ఉండడంతో ఈరోజు వీకోటా మార్కెట్లో కేజీ చామంతి సెంట్ ఎల్లో వచ్చేసి 300 దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 280 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బరు చాక్లెట్ అంతా కూడా 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోటా మార్కెట్లో రోజా పూల స్టాక్ అనేది కొద్దిగా ఎక్కువగానే రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి కొద్దిగా ధరలు అనేవి తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక కేజీ రోజా పూలు వచ్చేసి ఈరోజు వీకోటా మార్కెట్లో 30 రూపాయల నుండి 85 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలో పలకడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు మాత్రమే 85 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పలకడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే పరిస్థితులు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి ఈరోజు 35 రూపాయల నుండి 38 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి 30-32 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజాలు వచ్చేసి 60 రూపాయల నుండి 80, 85, 90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది అని చెప్పారు. ఇక చామంతి వచ్చేసి 320 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రత్యేకంగా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ మనకి రైతుల కోసమే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. రైతులందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత మన ఛానల్ కోసము రైతులందరికీ ఈ వీడియో చేరాలంటే మీరు లైక్ కానీ షేర్ కానీ చేస్తే ఈ సమాచారం అనేది రైతులకి, వ్యాపారస్తులకి అందరికీ కూడా చేరుతుంది. రైతులందరూ కూడా చూసిన తర్వాత మన ఛానల్ని లైక్ చేయండి friends. Thank you for watching my channel. ఇక ప్రతిరోజు ఉదయం 11:05 వీకోట్లో యాక్షన్ అనేది, రోజా పూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక 11:50 బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.